మండు వేసవికాలం సమయంలో ఆ ఎండ వేడికి ఒళ్ళంతా మంటలెక్కిపోతుంది. దాహంతో నోడు నేలక పిడిచికట్టిపోతుంది. ఇక తెలియని ఒక నిస్సత్తు, నీరసం అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సూర్యభగవానుడి తీవ్రత వల్ల ఆ బగబగా మండే వాటి వల్ల చెమటలు ఎక్కుపెట్టి డీహైడ్రేషన్ అయిపోతుంది శరీరం, భరించలేము. కొంచెం ఎండలో తిరిగితే ఒళ్ళంతా ప్రిక్లీ హీట్ అంటే పేలిపోయి దురదలు మంటలు అవి మొదలవుతాయి అన్నమాట. దీనికి నానా హైరాణంగా ఉంటుంది. అటువంటి వేసవికాలంలో అది ఉగాది తర్వాత మనం మొదలెట్టుకుంటే ఆ ఏప్రిల్, మే, జూన్, జూలైలో సగభాగం కానీ, అంటే వర్షాకాలం వచ్చి వర్షాలు పడి తొలకరి చినుకంటామే, అప్పటి వరకు కూడా ఇంకా నానా రకాల బాధలు, ఎందుకు వచ్చిందిరా వేసవి అన్నట్టుగానే ఉంటుంది. ఎక్కడ ఫ్యాన్ కింద కూర్చోవాలి, చెమటలు పట్టేస్తున్నాయి, ఉక్కబోసేస్తుంది, రకరకాలుగా ఉంటాం. ఇంకా మాట్లాడితే బాగా వేడి చేసేస్తుంది శరీరం, అసలు చాలా దారుణంగా ఉంది పరిస్థితిని కూడా చెప్పుకుంటాం. ఆ వేడి చలవ అనే మాటలు మన రెగ్యులర్ వాడకంలో మనం వింటూ ఉంటాం, మనకు కూడా ఆ ఫీలింగ్స్ అనిపిస్తాం. దాని సైంటిఫిక్గా ఏ వర్డ్స్ ఉన్నా వేడి చాలా ఎక్కువగా ఉందండి, ఒంట్లో వేడి ఎక్కువ ఉంది, పై వేడి ఎక్కువ ఉంది, భరించలేకపోతాం అన్న మాట మనం వింటూ ఉంటాం అన్నమాట. దానికి సహజసిద్ధంగా మన బాడీలో వేడి తగ్గి ఆ కాలమహిమ ప్రకృతి మహిమ వేసవికాలం వస్తుంది, దాని పని చేసుకెళ్తుంది, తర్వాత వర్షాకాలం వస్తుంది, తర్వాత శీతాకాలం వస్తుంది. దాన్ని ఏం చేయలేం. సూర్యభగవానుడు మనం ఏం కంట్రోల్ చేయగలం? ఏం రెగ్యులేటర్స్ ఉండవు కదా ఫ్యాన్లకి, మళ్ళీ అయితే ఏసీకి ఉన్నట్టు. సో మనం ఏం చేసుకోవాలి, ఈ వేసవిలో మండు టెండలకు మనం బారిన పడకుండా మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఏం చేయాలంటే మన ఆహార విహారాల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. వేడి చేసే వస్తువులు తినకూడదు, అది పక్కన పెట్టేద్దాం. ముందుగా వేడి తగ్గాలి శరీరంలో. మనకు ప్రమేయం లేకుండానే వేడెక్కిపోతూ ఉంటుంది శరీరం. ఏదో కారులో రేడియేటరు వేడెక్కిపోయినట్టు. కారులో రేడియేటర్ వేడెక్కిపోయినప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఇంతకు ముందైతే ఆ కారులో చూసేవాళ్ళం, ఆ రేడియేటర్ చల్లబడ్డానికి కొంచెం నీళ్లు పోసేవాళ్ళం ఆ బానెట్ తీసి. అలాగే మన శరీరం కూడా చల్లబడాలంటే ముందు ఒక ప్రత్యక్షంగా మనం తీసుకోవాల్సిందంటే మంచినీళ్ళు బాగా తీసుకోవాలి. మంచినీళ్ళు వేసవికాలంలో కనీసం 5 నుండి 6 లీటర్లు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే శరీరంలో ఉన్న వాటర్ అంతా చెమటల రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే చెమట రూపంలో బయటకు వెళ్ళిపోయిందో డీహైడ్రేషన్గా మారి ఈ నీరసం, నిస్సత్తువ ఇంకా మాట్లాడి మన కళ్ళు తిరిగి పడినంత పని అవుతుంది. మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ సిలిన్ బాటిల్స్ ఎక్కించుకోవడం, సిలిన్ అంటే నీళ్ళే కదా ఒక రకంగా, ఈ బాధలు పడతాం. ఒళ్ళంతా వేడి చేసిందంటే అయ్యో బాబోయ్ కుయ్యో మొర్రో అని ప్రతి ఒక్కళ్ళు అంటూ ఉంటాం. కాబట్టి మంచినీళ్ళు ముఖ్యంగా ఒక దివ్య ఔషధం, మనకు భగవంతుడిచ్చిన వరప్రసాదం. కాబట్టి ప్రతిరోజు ముఖ్యంగా వేసవి కాలంలో ఎటువంటి పరిస్థితుల్లో కుదిరినా కుదరపోయినా కుదుర్చుకుని మంచినీళ్ళు 5 నుంచి 6 లీటర్లు తాగాలి.
అంతకుముందు అలవాటు లేదండి, కాసేపు భోజనం చేసేటప్పుడు ఒక గ్లాసు తాగుతామండి అంటే కుదరదు. నేను ఇక్కడ 6 గ్లాసులు చెప్పట్లే, కనీసం ఏ వయసు వాళ్ళైనా 4 నుంచి 6 లీటర్ల మంచినీళ్ళు తాగడం చాలా ముఖ్యం. అలా చేస్తే కనుక ఒంట్లో ఆ వేడి తగ్గి వాడి శరీరం నార్మల్ దానికి వచ్చి టెంపరేచర్కి వచ్చి వాడికి కొంచెం హాయిగా ఉంటుంది. ఈ మంచినీళ్ళు తాగడం అనేది మానకూడదు. ఇంకా మంచినీళ్ళు తాగుతున్నారండి, ఇంకా ఏం ఉన్నాయంటే ఉంది. ఈ సమ్మర్లో ఇంత హీట్ వేవ్ పెరిగిపోయింది, పొల్యూషన్ పెరిగిపోయి ఒకప్పుడు 40, 41 హైయెస్ట్ అంటే ఇప్పుడు 44, 45 డిగ్రీలు, 46 డిగ్రీలు కూడా మనం వింటున్నాం, న్యూస్ పేపర్లో చదువుతున్నాం, టీవీలో చూస్తున్నాం. పలానా చోట 48 డిగ్రీలండి, రికార్డు స్థాయిలో ఎండలండి వింటాం. అలాంటప్పుడు మన శరీరం ధర్మం మనం పాటించాలి కదా. అప్పుడు ఏంటంటే మంచినీళ్ళ తర్వాత మరో దివ్య ఔషధం ఏంటంటే మజ్జిగ. ఈ మజ్జిగ అన్నామని ఏదో పెరుగు తెచ్చుకుని లీటర్ పెరుగు ఒక లీటర్ నీళ్ళు పోసి తాగేసి అది చేస్తే దాన్ని మజ్జిగ అనరు. ఒక లీటర్ పెరుగులో కనీసం 1 లీటర్ పెరుగులో జాగ్రత్తగా ఉండండి, 8 లీటర్ల నీళ్ళు కలపాలి. మళ్ళీ అందులో కూడా నీటి శాతమే ఎక్కువ ఉండాలి. లీటర్ పెరుగులో 8 లీటర్ల నీళ్ళు కలిపితే పల్చగా మజ్జిగ వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మజ్జిగలా కనపడుతుంది, అటువంటి మజ్జిగ అనమాట. అటువంటి మజ్జిగలో కాస్త అంటే సాల్ట్స్ కూడా పోతాయి కదా ఈ చెమటల రూపంలో, ఈ కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం నిమ్మకాయ రసం, సి విటమిన్ కూడా పోతుంది శరీరంలోంచి, ప్రతిరోజు పోతూ ఉంటుంది. ప్రతిరోజు సి విటమిన్ శరీరం కావాలి. ఈ సి విటమిన్ శరీరం పోయింది, సాల్ట్ పోయింది, ఇవన్నీ అనేసరికి సోడియం క్లోరైడ్ పోయిందండి, నీరసం, నిస్సత్వ, ఇందాక మనం అనుకుంటే డీహైడ్రేషన్ వస్తుంది. కాబట్టి మజ్జిగలో, పల్చని మజ్జిగలో ఒక కాస్తంత ఉప్పు, మనం ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, బీపీ పెరిగిపోతుంది అంటారు. సరిపడా ఉప్పు, నిమ్మకాయ వేసుకోవడం, కొంతమంది అయితే కొత్తిమీర అలాంటివి కూడా వేసుకుంటారు చలవ చేస్తాయని చెప్పి. అది తీసుకుని కనీసం రోజుకి 8 గ్లాసుల మజ్జిగ తాగితే ఆ వేడి కొంతమందికి చాలా ఎక్కువగా ఫీల్ అవుతారు, ఆ వేడి బాధ తగ్గుతుంది, శరీరంలో ఆ ఒక చలవ కలిగి కొంత ఉపశమనం కలుగుతుందన్నమాట. కాబట్టి మంచినీళ్ళు ఇప్పుడు దాకా మజ్జిగ చెప్పుకున్నాం. ఇక మూడో విషయంలో అంటే మనకి దాహం వేసిందని, దాహానికి ఒంట్లో వేడికి సంబంధం లేదు, దాహం వేస్తే కాస్త మంచినీళ్ళతో తగ్గచ్చు. అలాగే ఇటువంటి సమయాల్లో కూల్ డ్రింకులు తీసేసుకుందాం, వేడి చల్లారిపోతుంది అనుకోవడానికి కూల్ డ్రింక్స్ తాగడం వల్ల మళ్ళీ కొత్త సమస్యలు, కొత్త ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అవన్నీ వదిలేసి ఇలాంటి సహజ సిద్ధంగా ఉండేటువంటి మంచినీళ్ళు, మజ్జిగ ప్రకృతి వరాలన్నమాట. అలాగే మూడోది చాలామంది చేయట్లేదు, అది చాలా వాటికి చాలా గొప్ప రెమెడీ, బార్లీ నీళ్ళు. బార్లీ గింజలు ఉంటాయి, సేమ్ గోధుమ గింజల్లాగా ఉంటాయి బార్లీ గింజలు, అవి చాలా తక్కువ ధరకే ఉంటాయి. ఆ బార్లీ గింజలు తీసుకొచ్చి మనం పెద్దగా ఏం పని పెట్టేసి పెద్ద ప్రాసెస్ ఏం చేయకలే, ఒక చెంచాడు నీళ్ళు, చెంచాడు బార్లీ గింజలు తీసుకుని ఒక గిన్నెలో వేడి 1 లీటర్ నీళ్ళు పోసి బాగా వేడి చేయాలి.
గింజల్ని బాగా వేడి చేస్తే బార్లీ నీళ్ళ కింద తయారవుతుంది. ఆ వడగట్టి కాస్త చల్లార్చుకుని ఆ బార్లీ గింజల నీళ్లు తీసుకుంటే శరీరానికి వచ్చే ఆ అద్భుతం మనం చూడొచ్చు. మరి డైలీ కనుక ఈ వేసవికాలంలో ముఖ్యంగా బార్లీ గింజలు తీసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉండవు. అలాగే చాలా సత్తువ అంటే నిస్సత్తువ పోయి నీరసం పోయి మంచి ఏదో శక్తివంతంగా ఉంటుంది. అలాగే శరీరంలో వేడి ఆ తాలూకా అది పోతుంది, కొంచెం చలవ చేస్తుంది. బార్లీ కూడా, బార్లీ గింజలు వేడి చేసుకుని నీళ్ళల్లో ఉడికించుకుని తీసుకోవడం చాలా సమస్యలకి, చాలా అనారోగ్య సమస్యలు దూరం చేస్తుంది. పర్టికులర్గా ఇప్పుడు వేడి చేయడం వేసవికాలం సమస్య చెప్తుంది కాబట్టి ఆ ఒంట్లో వేడిని తీసి పడేసినట్టు చేస్తుంది. ఆ బార్లీ గింజలు కూడా, బార్లీ నీళ్ళు కూడా ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా ఈ సమ్మర్లో మనకి పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పుకున్న తర్వాత దీంతో ఇంకొంచెం ముందుకు వెళితే కనుక కొన్ని చోట్ల సుగంధ పాలు అంటారు. ఇది ప్రకృతి సహజమైనది. నన్నారి అని చెప్పి ఒక వేర్లు ఉంటాయన్నమాట. ఆ నన్నారి వేర్లు, ఆ నన్నారి ఆ వేళ్ళ నుంచి సుగంధ పాలు తయారు చేస్తారు. సుగంధ సోడా కింద కూడా తయారు చేస్తారు. ఆ నన్నారితో తీసుకున్నటువంటి సుగంధ వేరుతో తీసుకున్నటువంటి ఆ సుగంధ పాలు కానీ, అవి సుగంధి సోడా కానీ కూడా తీసుకుంటే శరీరం బాగా చల్లబడుతుంది. ఆ వేడి పూర్తిగా చల్లారిపోతుంది, ప్రాణం హాయిగా ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఈ నన్నారి అంటే సుగంధ పాలు అంటాము. అది కూడా మనం ఈ వేసవి కాలంలో రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. తర్వాత ఒట్టి వేళ్ళు అంటాం, వినే ఉంటారు. ఈ ఒట్టి వేళ్ళు అంటే చాలా చల్లదనాన్ని చేకూరుస్తాయి. ఒట్టివేళ్ళ చేపలని చెప్పి ఆ కిటికీలకి అవి కూడా కట్టుకుంటారు. ఆ గాలి దాని మీద చూస్తే ఇంట్లో ఏసీలాగా ఉంటుందన్నమాట ఒట్టి వేరు చేపలు అనేది. అలాగే ఆ ఒట్టి వేళ్ళతో తయారు చేసినటువంటి షర్బత్ అంటాం. అంటే ఒక ఈ తాగేది అన్నమాట షర్బత్ అంటే ఆ ఒట్టివేళ్ళ షర్బత్ ఆ వేళ్ళు చేసి, ఇది కూడా నన్నారి తరహాలోనే ఉంటుంది. ఆ ఒట్టివేళ్ళ షర్బత్ కూడా మనం క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక గ్లాస్ అయితే తీసుకుంటే ఖచ్చితంగా ఒంట్లో వేడి తగ్గి చలవ చేస్తుంది. సరే, ఒట్టి వేళ్ళు అయ్యా ఇదయ్యింది. తర్వాత మనం శివుడికి బాగా ఇష్టమైన త్రిదళం అంటాం. త్రిఫలం, త్రిదళం అంటే ఏంటంటే మారేడు బిలవఫలం అంటాం, బిలపత్రం అంటాం. ఈ మారేడు కూడా ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక ఆకు, ఒక ఫలం. ఆ మారేడు ఫలంలో గుంజు తీసుకుని ఆ గుంజుతో కనుక మనం ఒక షర్బత్ తయారు చేసుకుంటే చాలా చాలా చలవ చేస్తుంది. అంటే మారేడు ఫలం, మారేడు ఆకులు చాలా వాటికి చాలా చాలా రోగాలకి మందుగా పనిచేస్తారు, ఆయుర్వేదంలో వాడతారు. కానీ ఇప్పుడు మనం ఒంటికి వేడి తగ్గి చలవ చేసే పదార్థాలు ముఖ్యంగా ఈ తాగే వస్తువులు, పానీయాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ మారేడు ఫలంతో లోపల గుంజుతో చేసినటువంటి ఆ గుంజు తీసి దాంతో ఒక వాటర్ ఒక పానీయంగా తయారు చేసుకుని షుగర్ లేని వాళ్ళు షుగర్ కలుపుకుని కొంచెం తాగితే అది కూడా ఒక అద్భుతంగా పనిచేసి ఈ వేసవి తాపాన్ని బాగా తగ్గిస్తుంది అన్నమాట. అదే రకంగా చెప్పుకుంటే ఇంకా జావల దగ్గరికి వెళ్తుంది. ఆ సగ్గు బియ్యం అంటాం, మనం చూస్తూ ఉంటాం. ఆ సగ్గు బియ్యంతో జావ చేసుకుంటాం అన్నమాట. ఈ సగ్గు బియ్యం జావ చేసుకున్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ పాయసంగా చేసుకున్నప్పుడు అంటే సగ్గు బియ్యం గింజలు తీసుకుని పాలు కూడా కలిపి పంచదార కూడా వేసి తాగడం మామూలుగా మనం చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక ఉట్టి సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఒక జావగా చేసుకుని చప్పకుండా కించిత్ ఉప్పు వేసుకుని, చిటికెడు ఉప్పు వేసుకుని అది జావ కింద పలచగా చేసుకుని తాగేస్తే కూడా ఒంటికి చాలా చలవదనం చేకూరుస్తుంది. ఆ సగ్గుబియ్యం కూడా చాలా సహజమైనటువంటి ఔషధంగానే మనం ఈ వేసవి కాలంలో వేడికి ఒంట్లో వేడి చేస్తే తీసుకోవచ్చు అనమాట. సగ్గుబియ్యం జావ తర్వాత ఇంకో మహత్తరమైనది ఏంటంటే, ఇది ప్రకృతి పరంగా చెప్పుకోవాలంటే రాగి జావ. ఈ రాగి జావ ఇప్పుడు ఇందులో నేను చెప్పింది ఏమీ కూడా బాగా కాస్ట్లీ, మేము చేయలేము, మేము కొనుక్కోలేము అనేది ఏం చెప్పట్లే. రాగి కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. 2 చెంచాల రాగిని లీటర్ నీళ్ళలో పోసుకుంటే జావలా తయారవుతుంది. దాంట్లో కాస్తంత పల్చని మజ్జిగ కలుపుకొని ఆ రాగి జావ తీసుకుంటే ఒంట్లో వేడి తగ్గుతుంది, బాగా చలవ చేస్తుంది ఈ పర్టికులర్ ఈ సమస్యకి. అది కాకుండా ఇప్పుడు నేను చెప్పింది ఓన్లీ ఒంట్లో వేడి తగ్గడానికి మాత్రమే అనుకోకలే, ఎన్నో శారీరక సమస్యలకి, శరీరంలో జరిగే ఆ పరిణామాలకి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అన్ని రకాలుగా దోహదపడతాయి, పనిచేస్తాయి అన్నమాట. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి, సబ్జా గింజలని దొరుకుతాయి. అది కూడా ఖరీదైనది ఏం కాదు. ఆ సబ్జా గింజలు నానబెట్టుకుంటే నల్లగా ఆవాల్లా ఉంటాయి గింజలు. ఆ గింజలు కొంచెం నానబెట్టుకుని అవి కొంచెం ఉబ్బుతాయి, ఒక గంట ఏదో నానితే తెల్లగా ఉబ్బుతాయి. ఆ గింజలు తీసుకుని మళ్ళీ ఇంకో గ్లాసులో తీసుకుని గ్లాసు నీళ్ళలో ఒక చెంచాడు ఈ నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుని రోజులో 2 సార్లు 3 సార్లు మనం కుదిరిన దానికి తగ్గితే మనకు అసలు ఎటువంటి మన వేడి అనే బాధ ఉండదన్నమాట. వేసవికాలం ఉన్నటువంటి ఆ 3-4 నెలలు కూడా హాయిగా మనకి ఎటువంటి వడదెబ్బలు, వడగాలులు తగలకుండా, ఈ డీహైడ్రేషన్ లాంటి బాధలు పడకుండా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం తీసుకోగలిగితే కనుక మనకి వేసవి అనేది మనల్ని భయపెట్టదు. లేదంటే డాక్టర్ల చుట్టూ, రోగాల చుట్టూ, మంచాల చుట్టూ తిరుగుతూ ఉండడమే అంతే మన పని. ఎండదెబ్బ మామూలుగా ఉండదు తగిలితే కనుక. కాబట్టి అవి తగలకుండా ఉండాలన్నా, మనలో వేడి, మనకు వేడి కలుగుతుందన్నా ఇవంటి రెమెడీస్ పాటిస్తే కనుక ఇప్పుడు నేను చెప్పినవి ఖచ్చితంగా ఇవన్నీ ఒంటికి చలవ కలిగే పానీయాల గురించి మనం చెప్పుకున్నాం డియర్ ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి కాలానికి ప్రకృతి ధర్మం ఒకటి ఉంటుంది కాబట్టి, కాలధర్మం ఒకటి ఉంటుంది కాబట్టి వేసవికాలం ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రతి సంవత్సరం ఇటువంటి ఈ వేడి అనేది కలుగుతూ ఉంటుంది, మనకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది, కాసంత ఆరోగ్యం కుంటుపడుతుంది. కానీ మళ్ళా సత్తువతో మళ్ళా మనం పరిగెట్టాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి పానీయాలు, ముఖ్యంగా మంచినీళ్ళు అంటే చేసేది ఏముంది, డైరెక్ట్గా తీసుకోవడమేగా. చేసుకుని ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకుంటే మనకి వేసవి ఎటువంటి ఇబ్బంది కలగజేయదు. కాబట్టి మీరంతా నేను చెప్పినవి శ్రద్ధగా చేసి మీ మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని మనవి చేస్తూ సెలవు.